హాయ్ అండి, ఈరోజు చామదుంపలు తీసుకున్నాను. ఇది హాఫ్ కిలో ఉంటాయండి. చాలా బాగుంటుంది కూడా, పులుసు కానీ ఫ్రై కానీ. చాలామంది ఇష్టపడరు, చాలామంది చేసుకోరు కూడా. ఇలా చేసుకోవాలని కూడా కొంతమంది ఈ గడ్డని తీసుకోరు. పొటాటోను చాలా ఇష్టపడి తింటారు. ఇది కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా మంచిదండి హెల్త్కి కూడా. హై బీపీ ఉన్న వాళ్ళకి కానీ, షుగర్ పేషెంట్స్ కానీ, డైజెషన్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి కూడా ఇది తీసుకోవచ్చు. పులుసు కానీ ఫ్రై కానీ చాలా బాగుంటుంది. ఇది ఎక్కువగా దీనిపైన మట్టి ఉంటుందండి. 1కి 4 సార్లు క్లీన్ చేసుకోవాలి. చూడండి ఎంత మట్టి, క్లీన్ చేసే కొద్దీ మట్టి వస్తూనే ఉంటుంది. దీంట్లో ఎముకలకి జిగడ ఎక్కువ ఉండే వల్ల బోన్స్కి కూడా చాలా మంచిది. ఇది కాయ మొత్తం జిగడు ఉంటుంది. చాలామంది బెండకాయలు వాటర్ తీసుకుంటారు కానీ మార్నింగ్ పూట ఇది వీక్లీ వన్స్ తీసుకుంటే కూడా బోన్స్కి చాలా మంచిది. ఇది ఇలాగ 1కి 3 సార్లు కడుక్కొని కుక్కర్లో కొంచెం వాటర్ పోసి 2 విజిల్స్ పెట్టి ఉడికించుకోవాలి. ఇది ఫ్రై కానీ పులుసు కానీ చాలా బాగుంటుందండి. చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు తీసుకోవచ్చు. ఒక 2 విజిల్స్ చాలండి. దీంట్లో ఫైబర్ క్వాంటిటీ కూడా ఎక్కువగా ఉంటుందండి. హై బీపీ ఉన్న వాళ్ళు కానీ షుగర్ కానీ పేషెంట్స్ కానీ తీసుకోవచ్చు. ఈ విధంగా ఉడికిపోయినాక ఈ విధంగా ఉడికిపోతుందండి. చల్లారినాక చల్లారి పెట్టుకొని దాని మీద ఉన్న తొక్కు తీసేయాలి. ఈ విధంగా అన్నిటిని తీసి చూడండి, జిగడ ఎక్కువ ఉంటుంది. కాయ మొత్తం జిగడే అండి. కొలిచే కొద్దీ బంక ఎక్కువ ఉండే వల్ల బోన్స్కి మంచిది. ఈ విధంగా చిన్న చిన్నవిగా ఇప్పుడు కట్ చేసుకోవాలి. ఎప్పుడు కానీ ఉడికించేటప్పుడు కట్ చేసి ఉడికించకూడదు, ఉడకదండి సామాన్యంగా. ఈ విధంగా అన్నిటినీ చిన్న చిన్నవిగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు దాంట్లో మనం సాల్ట్ కానీ ఏమీ వేయలేదు కదండి ఉడికించేటప్పుడు. ఇప్పుడు కడాయిలో కొంచెం మంచి నూనె, మంచి నూనె చాలా మంచిదండి. ఇది నువ్వుల నూనె, శనగ నూనె కొలెస్ట్రాల్ ఎక్కువ ఉంటుంది కాబట్టి నువ్వుల నూనె కానీ కొబ్బరి నూనె కానీ వాడుకోవచ్చు. కొంచెం ఆవాలు, పప్పు, జీలకర్ర, మెంతులు కొంచెము, కచ్చాపచ్చాగా దంచుకున్న వెల్లుల్లి రెమ్మలు, అల్లము, ఆనియన్స్ ఒక 2 ఆనియన్లు వేసుకోండి ముద్ద గ్రేవీకి. కొంచెం టమాటాలు, కరివేపాకు అప్పటికప్పుడు దంచుకోవడం వల్ల వెల్లుల్లి ఘాటు మన ఒంటికి పడుతుందండి. ఈ విధంగా కొంచెం సేపు ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం ఆల్రెడీ ఉడికించేటప్పుడు ఏమీ లేదు కాబట్టి దీంట్లో ఇప్పుడు సాల్టు, పసుపు, మీడియం ఫ్లేమ్ మీదే ఫ్రై చేసుకోవాలి. వారానికి ఒకసారి కానీ చామగడ్డల కూర చేసుకోవాలండి. చాలా మంచిది ఒంటికి కూడా. బంక ఉండడం వల్ల ఒంటికి బోన్స్కి చాలా మంచిది. డైజెషన్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి కానీ కొంచెం పసుపు పొడి, ధనియాల పొడి, మిరప్పొడి అన్నీ వేసుకొని మీడియం ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు మనం ఉడికించుకున్న చామ దుంపలు పొటాటో కన్నా ఇది చాలా మంచిదండి హెల్త్కి. అంతేనండి, ఫ్రై రెడీ. ఈజీ అండి, సింపుల్. మనము వేసుకున్న కారము అన్నీ దీనికి పట్టేటట్టుగా మూత పెట్టామంటే ఒక 2 నిమిషాలు మూత పెట్టి ఉడికించుకుంటే మనము వేసుకున్న మసాలా అంతా కారం కానీ ధనియాల పొడి రెడీ అండి. చాలా టేస్టీ, సింపుల్ ప్రాసెస్, ట్రై చేయండి. హెల్త్కి కూడా చాలా మంచిది.